హాయ్ అండి, welcome to our channel. ఇవాళ సగ్గుబియ్యంతో మురుకులు చేసుకుందాం. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ షాప్లో తెచ్చినట్టే ఉంటాయి. రండి ఇక స్టార్ట్ చేద్దాం. ఈ మురుకులు నేను ఇలా కప్పుతో కొలుచుకుని తీసుకుంటున్నాను. మూడు కప్పులు వరిపిండి, హాఫ్ కప్పు సగ్గుబియ్యం, రిమైనింగ్ హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసుకుంటున్నాను. టోటల్గా నాలుగు కప్పులు అయ్యాయి. అదే మీరు కేజీల లెక్కన చేసుకోవాలనుకుంటే ముప్పావు కేజీ వరిపిండి, పావు కేజీలో సగం మినపగుళ్ళు, సగం సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత సగ్గుబియ్యాన్ని ఇలాగా బాగా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మినపగుళ్ళు కూడా వేసుకొని చిన్న మంట పెట్టుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు స్పూన్ల వేపిన పప్పు వేసుకోండి. అదే అండి పుట్నాల పప్పు అంటారు కదా. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఎంతోసేపు వేయించే అవసరం లేదు, జస్ట్ రెండు నిమిషాలు అయితే వేగిపోతాయి. ఇదిగోండి చూడండి, చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని గ్రైండ్ చేసుకున్న పొడిని ఆ బౌల్లో వేసేసుకోండి. అలాగే ఇప్పుడు మూడు కప్పులు వరిపిండి వేస్తున్నాను. పొడి చేసుకున్న పౌడర్ని మీరు కొలుచుకుంటే ఒక కప్పుడు వస్తుంది. సో టోటల్గా నాలుగు కప్పులు అయింది. ఇప్పుడు దానిలో మీ రుచికి సరిపడా ఉప్పు, రెండు మూడు గుప్పుళ్ళ నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ మురుకుల్లో సగ్గుబియ్యం మినపగుళ్ళు వేయటం వల్ల మంచి టేస్టీగా అనిపిస్తాయి, అందుకనే వేస్తాము. అలాగే కరిగించుకున్న బటర్ కానీ నెయ్యిని కానీ ఒక స్పూన్ వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం అంతటిని ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో వేడి వాటరే పోయే అవసరం లేదు, నేనైతే చన్నీళ్ళే యూస్ చేసుకున్నాను. నెయ్యి వేస్తున్నాం కాబట్టి క్రిస్పీనెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇదిగోండి డవ్ అనేది ఇలా కలుపుకోవాలి, మరీ పలచగా కలుపుకోవద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఒక రంధ్రం కలిగిన స్టార్ ప్లేట్ని తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దాని చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోవాలి, ఈజీగా నొక్కడానికి వీలుగా ఉంటుంది. అలాగే పిండి ముద్దను తీసుకొని ఆ జంతికల గొట్టంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దాని పైది కూడా పెట్టేసుకొని ఇప్పుడు రంధ్రాలు ఉన్నటువంటి పెద్ద గట్టి తీసుకోండి. దాన్ని ఇలా బోర్లించి దానిపైన ఇలాగ మురుకులు అనేవి ఇలాగ నొక్కండి చిన్నగా. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేనైతే ఇలా చిన్న చిన్నగా చేసుకొని ఒక ప్లేట్లోకి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీకు పెద్ద మురుకులు కావాలనుకుంటే ఇప్పుడే డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న మంట పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. అవి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా తిరిగేసుకోవాలి. తిరిగేసుకుని చిన్న మంట పెట్టుకుని వాటిని కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని ఇక సర్వ్ చేసుకోవడమే. మన క్రిస్పీ క్రిస్పీ మురుకులు రెడీ అయిపోయాయి. ఏదైనా డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. ఇక పిల్లలైతే శుభ్రంగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.